తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బాపట్ల నియోజకవర్గంలోని పలు గ్రామాల ప్రజలు ఎమ్మెల్యే నరేంద్ర వర్మను అభ్యర్థించారు. బాపట్ల పట్టణం, karlapalem మండలం, pittalavani palem మండలాలకు చెందిన ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి విచ్చేసి ఎమ్మెల్యే నరేంద్ర వర్మను స్వయంగా కలిశారు. తమ సమస్యలతో కూడిన వినతి పత్రాలను ఎమ్మెల్యేకు అందజేశారు. వివిధ సమస్యలతో వచ్చిన ప్రజలతో పార్టీ కార్యాలయం కిక్కిరిసిపోయింది. ప్రజలు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలను తక్షణం పరిష్కరిస్తామని ఎమ్మెల్యే నరేంద్ర వర్మ భరోసా ఇచ్చారు. ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తుందని వెల్లడించారు.
నేను
ఏందిరా ఛార్జింగ్ ఉందా?
మీరు ఆయన క్లియర్గా అర్థం. ఈ ఏడబ్ల్యూడి ల్యాండ్ సంబంధించి సత్యనారాయణ రాజు అని ఒక ఆయన వచ్చారండి, మా రిలేటివ్స్. అది నా సబ్జెక్ట్, దాని మీద పెద్ద అవగాహన లేదు. మీతో మాట్లాడాలని సార్, విత్ your permission నేను మీ దగ్గర పంపించొచ్చాను. పర్సూట్లో ఉన్నారా అంటే అది మీకు చూపించి మాట్లాడాల్సిన ఇష్యూ. మీరు ఎప్పుడు ఈ రోజు కాదే సాయంత్రం కానీ రేపు కానీ, రేపు ఎన్నింటికి చెప్పమంటారు సార్? ఓకే, నా పేరు చెప్పి వస్తారు సార్. Okay sir. Sir దీని గురించి అడిగారంట, క్లాసులు స్టార్ట్ అయిపోయినాయి, అవకాశం లేదని చెప్పారు.
లేదన్న, ఆయన ముందు స్పీకర్ ఆన్ చేసి మాట్లాడారు.
నేను ఆల్రెడీ వాళ్ళు నా దగ్గరికి వచ్చారు, సీట్లు ఉన్నదానికన్నా 5-6 సీట్లు ఎక్సెస్ ఇచ్చారు. క్లాసులో పడతలే పిల్లలు, అది నేనే చూశాను. ఉన్నాయని నువ్వే నిర్ణయం తీసుకుంటే నేనేం చేయగలను? సరే, రేపు ఎర్లీ మార్నింగ్ 6ంటికి మిషన్ పనిచేస్తూ ఉంటుందా? ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నది?
సంగుపాలెం కోడూరు శ్మశానం ఉంది, అటు పని చేస్తున్నారా? రావట్లేదంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈ 16 కిలోమీటర్లు మీరు ఎన్ని రోజులు పడుతుంది? 15 రోజులు పడుతుంది. అవును, మిషన్లో రెండో మూడో పెట్ట 7 లక్షల వరకు అంటే రెండో మూడో పెట్టొచ్చుగా. మీరు వర్క్ సరిగ్గా చేయకపోతే నేను డిపార్ట్మెంట్తో మాట్లాడాల్సి వస్తుంది. చేస్తారంటే మీరు వచ్చిన రైతులేమో ఆ నరేందర్ రెడ్డి మీ రెడ్డిసే చేస్తున్నారు, నేను బయట వాళ్ళు కూడా కాదు, వాళ్ళే తిడుతున్నారు మిమ్మల్ని.